పుట్టిన వాళ్ళే కదా, వాళ్ళకి బైబిల్ ఎక్కబట్టి అలా మాట్లాడుతున్నారు అంతేగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవడైనా ఒక్క క్రైస్తవుడు నీలా నాలా చెప్పగలడా? మనం చెప్పగలం, పనికిమాలిన బైబిల్కి నాకు అందులో ఉన్న పేర్లకి సంబంధం లేదు అని మనం చెప్పగలం.
అవును. ఆ!
నా పూర్వీకులు క్రైస్తవులు కాదు మనం చెప్పగలం.
ఆ!
ఆడు చెప్పగలడా?
చెప్పలేరు సార్.
ఎందుకు చెప్పలేడు?
హ్మ్. సార్ ఒకటే ఇప్పుడు మనం చెప్పండి సార్.
విను విను, వాడు ఎందుకు చెప్పలేడు చెప్పు.
ఆ! ఇప్పుడు నాకేంటంటే చిన్న చెప్పలేడు.
వాడు ఎందుకు చెప్పలేడు? వాడు ఎందుకు చెప్పలేడు చెప్పు, ఆ విషయం చెప్పు.
హ్మ్.
వాడు ఎందుకు చెప్పలేడు చెప్పు.
ఇప్పుడు ఆడెందుకు చెప్పలేడంటే నాకు దానికి ఆన్సర్ మన దగ్గర ఏముంటది సార్ దానికి?
వాడి దగ్గర లేదు, నీ దగ్గర కాదు.
ఆ! ఆ!
ఉదాహరణకు నువ్వు ఉన్నావు, నీ పేరు నారాయణరావు, మీ నాన్న పేరు,
హ్మ్. సూర్యారావు.
మీ తాతగారి పేరు,
గన్నీయ.
మీ అమ్మగారి పేరు,
మంగయ్యమ్మ.
ఇలా చకచక నువ్వు చెప్పగలవు కదా.
అవును.
ఇప్పుడు నీ వాట్సాప్ నెంబర్ ఇదేనా?
అవును అయ్యగారు.
నేను ఇప్పుడు ఒక గొర్రె నెంబర్ పెడతాను, నువ్వు వాడిని అడుగు ఇలాగే.
ఆ!